హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మేము ముందుకి the best investment సైట్స్తో వచ్చానండి. ఎవరైతే లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ సైట్ అయితే చూస్తున్నారో వారికి అల్టిమేట్గా బెస్ట్ సైటు. అదేవిధంగా అమరావతి రోడ్డు మెయిన్ రోడ్డుకి అయితే జస్ట్ కేవలం వంద మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుందండి. ఈ విధమైన ప్లాటింగ్తో రోడ్ ఫేసు యాభై, లోతు ఎనభై కొలతలతో ఉంటుంది. నాలుగు వందల నలభై నాలుగు గజాలండి. ఈ విధంగా నాలుగు ప్లాట్లు అయితే ఉన్నాయండి. మీకు కావాల్సినటువంటి కొలతలతో నాలుగు వందల గజాలు తగ్గకుండా అయితే సేల్ అయితే చేస్తారు. యాభై ఎనభై కొలతలు, వంద ఎనభై కొలతలతో అయినా ఇస్తారు, మీకు ఎనభై ఎనభై కొలతలతో అయినా ఇస్తారు. ఈ విధంగా రోడ్ ఫేసు మీకు కావాల్సినటువంటి కొలతలతో లోతు ఎనభై కలిగి అయితే సేల్ అయితే చేస్తారు. ఈ ప్లాటింగ్ దాటిన తర్వాత అది కనపడేటువంటి ఫ్లాగ్స్ కొత్తగా వేసినటువంటి వెంచర్ అండి. ఆ వెంచర్లో వచ్చేసి గజం పద్దెనిమిది వేల నుంచి పదిహేను వేల మధ్యలో అయితే మార్కెట్ చేస్తున్నారు. దీనికి వాటికి భిన్నంగా ఇదైతే మనకి పదిహేను వేలు చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ కూడా ఉందండి. ఇది అమరావతి రోడ్ లామ్ నియర్ delhi public school కి బిఫోర్గా వచ్చేటువంటి ఈ సైటు. మెయిన్ రోడ్డుకి అమరావతి రోడ్డుకి కేవలం వంద మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుందండి. అదేవిధంగా ఢిల్లీ పబ్లిక్స్కి ఒక టూ హండ్రెడ్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది, టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. సరౌండింగ్ అంతా కూడా కొత్త వెంచర్లతో మంచి మార్కెట్ జరుగుతున్నటువంటి లొకేషన్ అమరావతి రోడ్డు. రాజధానికి యాక్సెస్గా డైరెక్ట్ యాక్సెస్ ఉన్నటువంటి Tadikonda క్రాస్ రోడ్ టు రాజధానికి యాక్సెస్ ఉన్నటువంటి ఈ రోడ్డుకి అమరావతి రోడ్డుకి వంద మీటర్లు మాత్రమే డిస్టెన్స్. ఆ కనపడేటువంటి కొత్తగా వేసినటువంటి వెంచర్లో ఇందా చెప్పినట్టుగా మంచి మార్కెట్ అయితే చేస్తున్నారు. దానికి భిన్నంగా దానికంటే బిఫోరు ఒక three hundred four hundred meters ముందుగా వచ్చేటువంటి ఈ వెంచర్ ఈ సైటు కేవలం పదిహేను వేల రూపాయలు మాత్రమేనండి. దానిలో కూడా బార్గెన్ కూడా ఉంది. లోతు ఎనభై కలిగి రోడ్ ఫేస్ యాభై కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు మీకు కావాల్సినటువంటి ప్లాటింగ్ అనుగుణంగా సైట్ అయితే ఇస్తారు. మీకు ఇది సెంటర్ లెక్కన అయినా సరే లేదా గజాల లెక్కన అయినా సరే రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి ఫెసిలి వెసులుబాటు ఉంది.
మంచి హీట్ మార్కెట్ నడిచేటువంటి రాజధాని మార్కెట్కి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది tadikonda క్రాస్ రోడ్డుకి. అలాగే అమరావతి రోడ్డుకి కూడా కేవలం వంద మీటర్లు మాత్రమే. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu Properties. ఇది నార్త్ ఫేసింగ్ అండి.